నమస్తే, welcome to 4 Sides TV. Sunrisers Hyderabad విధ్వంసానికి T20 cricket రూపురేఖలు మారిపోతున్నాయి. ఎస్ఆర్హెచ్ బ్యాటర్ల ఊచకోతను చూసి అభిమానులతో పాటు మాజీ క్రికెటర్లు ప్రత్యర్థి బౌలర్లపై జాలి చూపిస్తున్నారు. ఆర్సీబీ 11 ఏళ్ల 262 స్కోరు రికార్డును రోజుల వ్యవధిలోనే సన్‌రైజర్స్ ఏకంగా 3 సార్లు బ్రేక్ చేసింది. ఈ రికార్డును చూస్తేనే ఎస్ఆర్హెచ్ విధ్వంసం తెలిసిపోతుంది. టాప్ స్కోరర్ జట్టుగా పేరున్న ఆర్సీబీపైనే 287 పరుగులు, బలమైన ముంబై ఇండియన్స్పై 277 పరుగులు నమోదు చేసింది. గత మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్పై 266 పరుగులతో విరుచుకుపడింది. ఈ రోజు సొంత మైదానంలో ఉప్పల్ వేదికగా ఆర్సీబీతో తెలుగు టీం తలపడనుంది. మరి ఎలాంటి ప్రపంచ రికార్డులను నమోదు చేస్తుందనే ఉత్కంఠ అందరిలో మొదలైంది.
పాకిస్తాన్ దిగ్గజ బౌలర్ wasim akram sunrisers hyderabad కొనియాడుతూ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఎస్ఆర్హెచ్ బ్యాటింగ్ చట్ట విరుద్ధమని, సన్‌రైజర్స్ జట్టుకు తాను బౌలింగ్ చేయనందుకు చాలా సంతోషంగా ఉందని పేర్కొన్నాడు. ప్రస్తుత ప్రపంచ లీగుల్లో ఎస్ఆర్హెచ్ను మించిన భీకర బ్యాటింగ్ లైనప్ ఏ జట్టుకు లేదని wasim akram తెలిపాడు. 5 ఓవర్లలో ఎస్ఆర్హెచ్ 100 పరుగులు చేస్తోంది. ఇది చట్టవిరుద్ధం. ప్రత్యర్థి ఫుల్ టాస్ బంతుల్ని వేస్తున్నా ఇది అసాధ్యమే. ఈ ఫార్మాట్లో బౌలర్లను చూస్తుంటే బాధేస్తోంది. కానీ విధ్వంసం జరుగుతోంది. బౌలర్లు కాస్త భిన్నంగా ఆలోచించాలి. ఏది ఏమైనప్పటికీ 5 ఓవర్లలో 100 పరుగులు చేయడమనేది అవాస్తవంగా అనిపిస్తోందని అక్రమ్ అన్నాడు.